ప్రియమైన బిడ్డలారా, సహోదరులారా, దేవుడి మహాకృపతో మీరందరూ క్షేమంగా ఉన్నారని ప్రభు పేరట మీరందరికీ పేరు పేరున వందనాలు తెలియజేస్తాను. మా యూట్యూబ్ చూస్తున్న అందరూ కూడా వందనాలు తెలియజేస్తాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అనేక జన్మల కోసం ప్రార్థిస్తూనే ఉంటున్నాను. రక్షించబడాలి, కుటుంబాల కొరకు, ఆరోగ్యాల కొరకు, బిడ్డల కొరకు క్షేమంగా ఉండాలని, ప్రభువు మీ పక్షముగా దీవించాలని ప్రార్థిస్తూనే ఉంటున్నాం. ప్రియమైన బిడ్డలారా, సహోదరులారా, చిన్న ప్రార్థన చేసుకుని వాక్యంలోకి వెళ్ళిపోతామండి. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవ, నీ స్తోత్రాలు. మా సహోదరి సహోదరులు దీవించి ఆశ్రయించండి. ఏ దేశములో ఏ ప్రాంతములో ఉన్నా కుటుంబల కొరకు, బిడ్డల కొరకు, భర్తల కొరకు, భార్యల కొరకు, అనేక కొరకు నైనా రక్షించబడాలి, దీవించాలి. నైనా వాళ్ళకు సాక్షిగా నిలబెట్టుకని నైనా సమాధానకర్తగా ఐక్యతగా ఉన్నట్లుగా సహాయం దయచేయమని యేసు నామములో తండ్రి, ఆమేన్. ప్రైజులండి, అందరికీ వందనాలు. మరి ఈరోజు మూలవాక్యముతో మీ ముందుకొచ్చే మాట్లాడిపోయే అంశం ఎలా నడవకూడదు. అంశము ఎలా నడవకూడదు అనే మాటకి ఉంది బైబిల్లో రాయబడి ఉన్నాయి. పాత నిబంధనకి వెళ్తే ఎలా నడవాలి, ఎలా నడవకూడదు, క్రీస్తుని వెంబడించిన వాళ్ళు ఏ రకంగా నడిచారు, దేవుని విశ్వాసించిన వాళ్ళు ఏ రకంగా రక్షించబడ్డారు, దేవుని విశ్వాస మార్గం నడిచిన వాళ్ళు మరి ఎలాగ రక్షించబడి ఆయన మార్గములో ఏ ప్రకారంగా దీవించబడ్డారో ఈ బైబిల్లో అన్ని విషయాలు ఉన్నాయి. ఎలా నడవకూడదు అనే మాటకి మరి లే పాత నిబంధనకి వెళ్తే లేవీ కాండములను చిన్న మాట ఉందండి, ఇరవై ఇరవై మూడులో ఉంది చూడండి. నేను మీరు ఎదుట నుండి వెళ్ళగొట్టుచున్న జనములకు ఆచారణ బట్టి నడుచుకోనకూడదు. ఆచరణములు బట్టి అంటే చెడు మార్గములు బట్టి, చెడు ఆలోచనలు బట్టి మనం నడవకూడదని అన్నమాట. వారు అట్టి క్రియలన్నిట్లకి సేరి సేరి కనుక నేను వారందరికి అసహ్యము పడితని. దేవుడు అసహ్యము పడుతుంది. దేవుడు నడవలసిన మార్గంలో నడవాలి. చెడు మార్గంలో నడితే దేవుడు అసహ్యపడతాడు. నేను మీతో చెప్పిన మాట ఇదే, మీరు వారి భూమి మీద స్వతంత్ర పొందరు. అది అనగా పాలు తేనెలు ప్రవసించిన ఆ దేశములో స్వతంత్రించినట్లు దాన్ని మీకు ఇచ్చెదను. మనం ఎక్కడైనా ఏ ప్రాంతంలో ఏ దేశంలో ఉన్నా మరి ఇజ్రాయేల్ దేశములను పౌలు అలాగే యాకోబు, వాళ్ళందరూ దేవుని స్వతంత్రించుకున్నారు. ఎందుకనగా దేవుడు ఏ మార్గంలో నడవాలంటే అదే మార్గంలో నడరు. మోషే కూడా ఆయన కూడా నడిచేవారు. మీరు ఈ పాత నిబంధనలకు వెళ్తే కొన్ని విషయాల్లో ఆచారముగా కొన్ని క్రియలు ఉంటాయి. దేవుడి మార్గం నడవలసి నడవాలి. సిడి క్రియలు, సిడి పురుగులు ఉంటాయి అక్కక్కడ. ఆ పురుగులు మనం పోవాలంటే ఏం చేయాలండి? మనం ప్రార్థనతో నడిపించాలి. లేక దేవుడి నడవలసిన మార్గంలో నడిస్తేనే అక్కక్కడ చెదిరిపోయిన పురుగులు మనం అలాంటివి పట్టించుకోకూడదు. దేవుడు నీకు ఇచ్చింది నీకు స్వతంత్రించుకున్నాడు. ఆ స్వతంత్రం బట్టి దేవుడి మార్గం నడవాలి. ఈ విషయం గ్రహించుకోవాలి. మరి అదే విషయం అపోస్తలుల కార్యములో కొత్త నిబంధనలకు వెళ్ళిపోతే అక్కడ కూడా ఇక్కడ మా చిన్న మాట ఉందండి. ఇరవై ఒకటి ఇరవై ఒకటిలో ఉందండి అపోస్తలుల కార్యములను. అన్యజనులో ఉన్న యూదులకు తమ పిల్లలకు సున్నతికి చేయకూడదని మన ఆచారమును చొప్పున నడవకూడదని నీవు చెప్పిన చెప్పుట వలన వారందరకు మోషే విడిచిపెట్టవలని నీవు బోధించినట్లు మీరు గూర్చి వర్తమానాలకు వినిపించినారు. కానీ యెరూషలేములో వచ్చినడు అక్కడ సహోదరులందరూ కూడి వచ్చారంట. వచ్చినట్టు యాకోబు ఎంతకు వచ్చారు. అక్కడ యాకోబు వస్తే పౌ షౌ పౌలు వాళ్ళందరనే యాజకులు వచ్చి ఎక్కడెక్కడ విశ్వాసులు ఉన్నారు, ఎక్కడెక్కడ మరి అంజులు ఉన్నారు, ఒక్కొక్కడు కేటాయించారు ఎన్ని వేల మంది ఉన్నారని. మీరు మనం సహవాసం చేయొచ్చు. ఎందుకనక దేవుడు నడవలసిన మార్గంలో నడవాలి. కొన్ని ఆచారాలు ఉంటాయి. దేవుడు చేసే మార్గములు కానీ, దేవుడు చేసే నడవలసిన మార్గాలు కానీ ఆచార పద్ధతులు బట్టి మనం నడవాలి. మనం ఎక్కడ బట్టి అక్కడ నడిచేయకూడదు. అలా నడితే దేవునికి చెడు మార్గములో ఆయన దేవుని మనం స్వతంత్రించుకోలేము. దేవుడి మార్గంలో మనం నడవలసలేము. నడవాలని మార్గంలో నడవాలంటే దేవుడి మాట వినాలి. ఈ బైబిల్లో అన్ని విషయాలను కొత్త నిబంధనలకు వెళ్తే ఇదే మాట ఉంది, పాత నిబంధనలకు ఈ మాట ఉంది. పాతది మరి అక్కడ గతించిపోయి ఈ కొత్త నిబంధనలు అపోస్తలులను వెళ్తే అపోస్తలులు తెలుసు. పెంతెకొస్తులు ఎక్కడున్నా బాగున్నా అక్కడ ఏం చేయాలన్నా అక్కడ అన్ని విధాలు బట్టి ఈ వాక్యంలో రాయబడి ఉంది. ప్రియమిట్లరా, దేవుడిచ్చిన జ్ఞానం బట్టి, దేవుడిచ్చిన విశ్వాసం బట్టి మనం నడస నడవలసిన మార్గంలో నడితే దేవుడు మనమంతా మేలే చేస్తాడు, కీడు చేయడు. మేలు చేసే ప్రయత్నం చేయాలి. మేలు చేసే మనం నడవాల్సిన నడ నడవాలి. దేవుడు అదే కోరుకుంటున్నాడు. మనం చేసిన పాపం వల్ల, మనం చేసిన మరి ఆచార్యులు బట్టి పాపం వల్ల కానీ అవి విడిచిపెట్టి ఎలా నడవాలో దేవుడి మార్గాలు నడితే దేవుడు మనల్ని స్వతంత్రించుకోవాలని ఈ బైబిల్ సారములో రాయబడి ఉన్నాయి. ఈ విషయం అందరూ తెలుసుకోవాలని ప్రభు పేరట మీరందరికీ మనవి చేస్తున్నాను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు.
నాయన ఏ మార్గం నడవాలో, ఎక్కడ నడవాలో ప్రభా ఈ వాక్యం రాయబడింది ప్రభా. నాయన పౌలు ప్రభా, అబ్రహాము ప్రభా మరి ఎలా నడిచారు నీ రాతిగా ప్రభా, మోషే ప్రభా ఏ ప్రకారంగా నడిచారు అయ్యా, ఈ బైబిల్ అన్ని విధానాలు పెట్టి ప్రభా రాయబడి ఉన్నాయి తండ్రి, లిఖింపబడ్డాయి. నీ స్తోత్రాలు తండ్రి. మా సహోదరి సహోదరులు ఏ దేశంలో ఉన్నారు, ఎక్కడున్న ప్రభా వాళ్ళు నడవలసిన మార్గములు ప్రభా నీ రహదారులు ఉన్నట్లుగా అయ్యా నీవు జ్ఞాపకం చేసుకొని వాళ్ళ కుటుంబంతా క్షేమంగా నీలో ఉన్నట్లుగా ప్రభా, ప్రతి అన్యులు ఎక్కడున్నా ప్రభా వాళ్ళు ప్రేమించి నాయన విశ్వాస మార్గంలో నడిపించేట్లుగా నీ కాపుదల రక్షణ దయచని సహాయం దయచేయమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పేరిట వేడుకుంటున్నా పరమ తండ్రి, ఆమేన్. ప్రైజులండి. దేవుడు మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.